గుంటూరులోని జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణ సామాగ్రి దొంగల పాలవుతోంది. నగరానికి దూరంగా స్థలాలు ఇవ్వటంతో లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణానికి ఆసక్తి చూపలేదు. కట్టిన గృహాలను ఎవరూ చేరకపోవడంతో నిరుపయోగంగా మారాయి. ఇదే అదనుగా దొంగలు రెచ్చిపోతున్నారు. విద్యుత్ తీగలతో పాటు నిర్మాణ సామాగ్రిని చోరీ చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
గుంటూరు శివారులోని జగనన్న కాలనీలు అసాంఘిక శక్తులకు నిలయంగా మారుతున్నాయి. ఇక్కడ సామాగ్రిని కూడా రాత్రి వేళలు వచ్చి చోరులు ఎత్తుకొని పోతున్నారు. ప్రధానంగా గుంటూరు నగరంతో పాటు గ్రామీణ మండలంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా సొంత ఇంటిని నిజం చేస్తారన్నటువంటి ఉద్దేశంతో ఈ చుట్టుపక్కల నాలుగైదు చోట్ల లేఅవుట్లు వేశారు. అనంతవరపాడు, కొర్నేపాడు, బుడంపాడు, ఏటుకూరు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఈ కాలనీలన్నీ కూడా ఏర్పాటయ్యాయి. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఈ జగనన్న కాలనీకి సంబంధించి విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకుంది. గతంలో మాదిరిగా అతి తక్కువ స్థలం స్థలంలో కాకుండా కొంత విశాలంగా ఉండే విధంగా కూడా ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దీంతో ఆ నిర్ణయం వచ్చే వరకు కూడా పనుల్లో కొంత జాప్యం జరిగినటువంటి పరిస్థితి. అలాగే చాలా చోట్ల కూడా ఈ కాలనీలన్నీ కూడా నగరాలకు పట్టణాలకు దూరంగా ఉన్న తరుణంలో రవాణా సౌకర్యం లేక ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు ఇక్కడికి వచ్చేందుకు సుముఖత వ్యక్తం చేయలేదు. కొంతమంది స్థలాలు అయితే తీసుకున్నారు కానీ వాటి నిర్మాణాలు చేపట్టలేదు. ప్రభుత్వం తరపున చేపట్టినటువంటి ఇళ్ల నిర్మాణం కూడా ఇలా మధ్యలోనే అసంపూర్తిగా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇటీ ఇటీవల కాలంలో ఈ కాలనీల్లో చోరుల బెడద చాలా తీవ్రంగా ఉంది. అందుకు నిదర్శనం మనం చూస్తున్నాం. ఇక్కడ విద్యుత్ లైన్లు కూడా వచ్చి కత్తిరించుకుపోయారు. అలాగే ఒక ఇల్లు కూడా పూర్తిగా ఉన్న పరిస్థితి. అన్ని కూడా కొంత స్లాబ్లు వేసి వాటిని చేశారు తప్ప వాటికి సంబంధించి ఇతర ఇతర పనులు కూడా పూర్తి కాలేదు. అలాగే రహదారులు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. రహదారులకు మంచినీటి సౌకర్యం కావచ్చు, డ్రైనేజ్ సౌకర్యం కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే లబ్ధిదారులు వచ్చి ఈ కాలనీలో నివాసం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అందుకు అప్పటి ప్రభుత్వం ఎలాంటి చొరవ చూపలేదు. కేవలం తాము తాంబూలాలు ఇచ్చాం తనుగు చావండి అన్నట్లుగా ప్లాట్లు కేటాయించాం, లేకపోతే ఇల్లు ఏదో సాదాసీదిగా కట్టించాం అనేటువంటి ధోరణిలోనే వ్యవహరించింది. నిజంగా ప్రజల సొంతింటి కలను నెరవేర్చాలన్నటువంటి ఉద్దేశంతో అయితే అప్పటి ప్రభుత్వం అయితే ఎలాంటి చొరవ చూపని కారణంగా ఇలా అర్ధాంతరంగానే ఆ పనులను కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇటీవల కాలంలో మళ్ళా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా ఈ కాలనీల్లో పనులు కూడా మళ్ళీ ప్రారంభమై కొన్ని అసంపూర్తిగా ఉన్నటువంటి ఇళ్ల నిర్మాణాన్ని కూడా త్వరగా త్వరగా పూర్తి చేసి ఆ లబ్ధిదారులకు అందించాలనేటువంటి సంకల్పంతో అయితే రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే ఈ కాలనీలకు వచ్చేటువంటి రహదారులు అన్నీ కూడా మళ్ళీ వేయడం, ఇతర మౌలిక వసతులు కల్పించే దిశగా కూడా ప్రభుత్వం వైపు నుంచి చర్యలు తీసుకుంటున్నట్టుగా ప్రజాప్రతినిధులు చెబుతూ ఉన్నారు.
మనకు గుంటూరు పరిధిలో ఉన్నటువంటి, అంటే కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి లబ్ధిదారులకు దాదాపు ఇరవై ఐదు వేల మందికి ఈ పత్తిపాడు నియోజకవర్గంలో ల్యాండ్స్ని తీసుకొని జగనన్న కాలనీలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మరి గుంటూరు నగరంలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు. వీళ్ళేమో సెంటు పట్టా ఆ రోజు ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కేవలం పేరు కోసం ఇచ్చామని పెంచుకోవాలనే ఉద్దేశంతో అక్కడ వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఒక్కరు కాక ఒకరు కూడా అక్కడికి వెళ్ళ కొర్నపాడులో ఇప్పుడు దాదాపు నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎకరాలు పెట్టాం. మరి ఆ నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎకరాల్లో కనీసం నలుగురు కూడా లేరు. సో అక్కడేమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో అయితేనేమి, ల్యాండ్ పర్చేజ్ చేసే విషయంలోనైతే వందల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగమైంది. ఇప్పుడు ఆ భూమిని మనం ఎలా ఉపయోగించుకోవాలన్న దాని మీద మేము మాట్లాడుతున్నాం. సో ఎవరికైతే నిజంగా అవసరం అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే అక్కడ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కార్పొరేషన్ పరిధిలో ఏవైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో ఎవరైతే ఇప్పుడు వరకు ఎంక్రోచ్మెంట్లో, ప్రభుత్వ భూములు ఎంక్రోచ్మెంట్లు ఉన్నారో దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది అలాంటి వాళ్ళు తేలారు, అర్హత ఉన్న వాళ్ళు. ఇప్పుడు రెగ్యులరైజేషన్ ఆఫ్ హౌస్ సైట్స్లో వాళ్ళకి అందరికి కూడా ఇస్తే, మరి వాళ్ళు తర్వాత టుడికే ఇళ్ళు కూడా పూర్తి చేస్తే వీళ్ళందరితో పాటు ఇంకెవరు మిగులుతారనేదే చూడాలి.
లబ్ధిదారులు ఇక్కడ వచ్చి చేరకముందే కోట్లాది రూపాయల వ్యయంతో ఈ విద్యుత్లన్నీ కూడా వేశారు. ఇప్పుడు అవన్నీ కూడా చాలా వరకు నిరుపయోగంగా మారినటువంటి పరిస్థితి. ఆ స్తంభాలన్నీ కూడా మొండిగా కనిపిస్తున్నాయి. తీగలన్నీ కూడా చోర్లు కత్తిరించుకుపోయినటువంటి తరుణంలో ఈ మొత్తం కూడా మళ్ళా ఈ పనులను కూడా మళ్ళా చేపట్టాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఇది ప్రభుత్వం పైన కూడా కావచ్చు అదనపు భారం పడేటువంటి అవకాశం ఉంది. గృహ నిర్మాణ శాఖ కావచ్చు, లేకపోతే సంబంధిత ప్రభుత్వ శాఖలు కావచ్చు, సరైనటువంటి చొరవ చూపు చూపకపోవడం వల్ల, వీటిపైన వీటిని కాపాడాలని దృష్టి సారించకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ కాలనీలన్నీ కూడా ప్రభుత్వపరమైనటువంటి, ప్రభుత్వం ప్రజాధనంతో కొనుగోలు చేసినటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నాయి కాబట్టి అక్కడ కాపలా బాధ్యత కావచ్చు, రక్షణ బాధ్యత కావచ్చు, అవన్నీ కూడా ప్రభుత్వ శాఖలు చూసుకోవాల్సి ఉంటుంది. వాటి విషయంలో కొంత నిర్లిప్త ధోరణి వ్యవహరించేటువంటి ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇక నుంచైనా వీటిని కాపాడాల్సిన బాధ్యత ఆయా ప్రభుత్వ శాఖలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రజాధనానికి రక్షణ అయితే ఉంటుందని చెప్పేసి కూడా లబ్ధిదారులు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.